Welcome to Mega nine T V special story. ఆ జిల్లాలో స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి కొత్త పాలకవర్గ నియామక వ్యవహారం ప్రభుత్వానికి పట్టడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదహారు నెలలు అవుతున్నా ఇంతవరకు కొత్త కమిటీని ప్రకటించలేదు. దీంతో SUDA పాలన వ్యవహారాల్లోనే కాకుండా ఖజానాపై దీని ప్రభావం పడుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సుడాని ఏర్పాటు చేశారు. నాలుగు నియోజకవర్గాల పరిధిలో కొన్ని ప్రాంతాలను ఎంపిక చేసి SUDA పరిధిలోకి తీసుకువచ్చారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి చెందడంతో బీఆర్ఎస్ నియమించిన SUDA పాలక వర్గం కూడా రద్దయింది. కొన్ని నెలల క్రితమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం SUDA పరిధిని విస్తరించింది. కానీ SUDA చైర్మన్ ను నియమించడం విస్మరించింది. దీంతో ఈ వ్యవహారం ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. ఖమ్మం జిల్లాలో స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పాలకవర్గ నియామకం రాష్ట్ర ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. ఆశావాహుల తాకిడి ఎక్కువగా ఉండడంతో ఎవరికి పగ్గాలు ఇవ్వాలో తేల్చుకోలేని పరిస్థితి ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు నియామకం జరపలేదు. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలాఖరు వరకు ఎల్ఆర్ఎస్ ఫీజు పూర్తిగా కట్టిన వారికి ఇరవై ఐదు శాతం రాయితీని ప్రభుత్వం ప్రకటించింది. దీనిపై SUDA పరిధిలో ఉన్న దరఖాస్తుదారులకు అవగాహన కల్పించాల్సి ఉండగా ఆఫీసర్లు పట్టించుకోవడం లేదు. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఎల్ఆర్ఎస్ కు మంచి స్పందన కనిపిస్తుండగా SUDA లిమిట్స్ లో మాత్రం దరఖాస్తుదారుల్లో ఒక్క శాతం లోపు మాత్రమే డబ్బులు కట్టారు. మొత్తం ముప్పై నాలుగు వేల నలభై ఐదు మంది దరఖాస్తు చేసుకోగా ఎల్ఆర్ఎస్ నగదు చెల్లించేందుకు ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు దరఖాస్తులు అర్హత పొందాయి. వాటిలో ఇంతవరకు కేవలం కొంతమంది మాత్రమే ఫీజులను చెల్లించారు. పాలక వర్గం ఉంటే SUDA పరిధిలోని మండలాల వారీగా మీటింగులు పెడుతూ దరఖాస్తుదారుల్లో అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించే అవకాశం ఉండేది. కానీ SUDA అధికారులు కేవలం ఆఫీసులకే పరిమితం అవుతుండడంతో ప్రభుత్వ ఖజానాకు కూడా భారీగా గండి పడుతుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అక్టోబర్లో ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ వైరా మున్సిపాలిటీతో పాటు వైరా, పాలేరు నియోజకవర్గాల పరిధిలో ఉన్న ఏడు మండలాల్లోని నలభై ఆరు గ్రామాలను కలుపుతూ ఐదు వందల డెబ్బై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం పరిధిలో సుడాను ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బీఆర్ఎస్ హయాంలో ఏర్పాటు చేసిన పాలక వర్గాన్ని రద్దు చేశారు. ఆరు నెలల క్రితం SUDA పరిధిని మరింతగా విస్తరిస్తూ ఆదేశాలు జారీ చేశారు. మధిర, సత్తుపల్లి నియోజకవర్గాలను కవర్ చేస్తూ మధిర, సత్తుపల్లి మున్సిపాలిటీలు పదిహేడు మండలాల్లోని రెండు వందల డెబ్బై తొమ్మిది గ్రామాలను SUDA పరిధిలోకి తీసుకువచ్చారు. జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాలున్న కామేపల్లి, ఏన్కూరు, కారేపల్లి మండలాలను మినహాయించారు. ఇప్పుడు జిల్లాలోని మొత్తం ఐదు నియోజకవర్గాల్లో SUDA విస్తరించి ఉండడంతో చైర్మన్ పదవితో పాటు డైరెక్టర్ పోస్టులకు డిమాండ్ పెరిగింది. ఆయా నియోజకవర్గాల్లోని ముఖ్య నేతలు కూడా SUDA చైర్మన్ రేసులోకి వచ్చారు. రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పోస్టులను కోరుకుంటున్న లీడర్లు కూడా ప్రస్తుతం SUDA పీఠంపై కన్నేశారు.
పదుల సంఖ్యలో నాయకులు దీనిపై ఆశలు పెట్టుకున్నా నెలలు గడిచిపోతున్నా ఎవరికి ఆ పదవి భాగ్యం మాత్రం దక్కడం లేదు. గతంలో కంటే మరింత ఎక్కువగా SUDA పరిధిని జిల్లా వ్యాప్తంగా విస్తరించడంతో చైర్మన్ పీఠంపై హాట్ పీఠ అయింది. SUDA పరిధిలో జరిగే కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులు, ప్రధానంగా రియల్ ఎస్టేట్ వెంచర్లు, లేఅవుట్ల అనుమతుల విషయంలో పాలకవర్గం పాత్ర కీలకంగా ఉంటుంది. దీనితో పాటు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో జరిగే ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రోటోకాల్ ఉంటుంది. ప్రస్తుత జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పువ్వాల దుర్గా ప్రసాద్, లీడర్లు సాధు రమేష్ రెడ్డి, కమర్తపు మురళి, మానుకొండ రాధాకిషోర్, మహమ్మద్ జావేద్, మిక్కిలినేని నరేందర్, మట్టా దయానంద్ తో పాటు మరికొందరు SUDA చైర్మన్ పీఠాన్ని ఆశిస్తున్నట్లు సమాచారం. డీసీసీ అధ్యక్షుడు దుర్గా ప్రసాద్ కు పదవి ఖాయమైందని కొన్ని నెలలుగా ప్రచారం జరుగుతుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సిఫారసు మేరకు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కూడా ఒకే చేసినట్టు చర్చ జరుగుతుంది. ముగ్గురు మంత్రుల మధ్య ఏకాభిప్రాయం వచ్చినట్టు చెబుతున్నా ఇంతవరకు పూర్తి స్థాయి కమిటీని ప్రకటించకపోవడం వెనుక కారణం మాత్రం ఎవరికీ అంతు చిక్కడం లేదు.